Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మనకు ప్రొద్దుటూరు నుండి జమ్మలమడుగు రూట్లో పెద్దశెట్టిపల్లె దాటిన తర్వాత సిల్వర్ కౌంటీ వెంచర్లో వచ్చేసి ఒక బిట్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ లొకేషన్లో అయితే కనుక ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే కనుక ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే కనుక వీడియో మేము ముందుకు తీసుకురాగలిగాను. ఇప్పుడు చూడొచ్చు, మనకు మెయిన్ రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి సిల్వర్ కౌంటీ వెంచర్లో వచ్చేసి ఒక బిట్ అయితే కనుక సేల్కి అయితే ఉంది. మనం చూస్తున్నటువంటిది వచ్చేసి స్టార్టింగ్ ఆర్చ్ అనమాట. విశాలమైన రోడ్లు ప్లస్ వచ్చేసి park, water tank, under drainage ఈ వెంచర్ స్పెషాలిటీ అనమాట. 30 అడుగుల తార్ రోడ్ అనేది ఉందన్నమాట. ఇంటి ముందర అయితే కనుక చెట్లు అనేది కూడా వేసినారు. పార్కు కూడా మీరు గమనించగలరు వీడియోలో అయితే కనుక. మనకు వచ్చేసి బిట్టు సేల్కు ఉండింది. ఆ ఏరియాలో వచ్చేసి ఒకటి కోల్డ్ స్టోరేజ్ అనేది ఉందన్నమాట. కోల్డ్ స్టోరేజ్కి ఆపోజిట్లోనే ఒక బిట్ అయితే కనుక సేల్కు ఉంది. పడమర ఫేస్తో 4.75 సెంటుతో ఉంది. ఈ బిట్టుకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ లింకులు ఇస్తాను. రేటు కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మంచి కార్నర్ పక్కన ఉన్నటువంటి బిట్ అయితే కనుక సేల్కి అయితే కనుక ఉంది అనమాట. మీరు ఇక్కడ ఈ ఏరియాలో తీసుకోవాలనే ఉద్దేశం ఉన్నవారైతే కనుక మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే. మీకు నచ్చితే కనుక ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.